KTV RK News స్వాగతం. ఎపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన శ్రీమతి గంటా స్వరూపదేవి శుక్రవారం ఉదయం విజయవాడలో ఆటోనగర్లో కార్పొరేషన్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. నిరాడంబరంగా జరిగిన ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, అభిమానులు మధ్య ముహూర్త ప్ర- ప్రకారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు, మిత్రులు స్వరూపదేవికి బొకేలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న గంటా స్వరూపదేవి పార్టీ పటిష్టత కోసం అహర్నిశలు పనిచేశారని, పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయానికి విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారని, ఆమె సేవలు గుర్తించి కూటమి ప్రభుత్వం ఎపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా పవన్ కళ్యాణ్ అవకాశం కల్పించారన్నారు. నామినేటెడ్ పదవుల్లో మొదటి జాబితాలో తనకు ఎపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి ఇవ్వడం పట్ల సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కళ్యాణ్కి స్వరూపదేవి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే తమ పార్టీలో ప్రోత్సహించిన పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఎపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన జనసేన రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి గంటా స్వరూపదేవి విజయవాడ ఆటోనగర్లో.
సార్, ఒక్క నిమిషం. ఎస్.